భారత్లోని హిందువులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న Ayodhya లోని శ్రీరామ ఆలయం ఎట్టకేలకు ప్రారంభం కానుంది. ఈ ఆలయ ప్రారంభానికి అద్భుతమైన ముహూర్తాన్ని కూడా ఖరారు చేశారు. ఈ నెల 22న Ayodhya శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రారంభం కానుంది. అందుకోసం వారం రోజుల ముందు నుంచే Ayodhya రామాలయ ప్రారంభ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. జనవరి 15వ తేదీ నుంచి 22 వరకు Ayodhya ప్రాణప్రతిష్ఠ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 15 నుంచి Ayodhya రామాలయంలో యజ్ఞక్రతువులు ప్రారంభమవుతున్నాయి. జనవరి 15న సంక్రాంతి అశుభకాలం ముగుస్తుంది. ఆ ఘడియల్లో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోకి తీసుకురావడం జరుగుతుంది. మరుసటి రోజు అంటే జనవరి 16వ తేదీన కనుమనాడు Ayodhya బలరాముని విగ్రహానికి ప్రతిష్టాపన ప్రారంభిస్తారు. ఈ ప్రతిష్టాపనలో భాగంగానే బ్రాహ్మణులు దీక్షను స్వీకరిస్తారు. జనవరి 17వ తేదీన ముక్కనుమ నాడు శ్రీరాముని విగ్రహాన్ని ఊరేగిస్తారు. ఆ రోజే Ayodhya రామ మందిరంలో ప్రతిష్ఠించనున్న రాముని విగ్రహాన్ని ప్రపంచం చూడనుంది. ఇక ఈ నెల 18వ తేదీన మండప ప్రవేశ పూజ, వాస్తు పూజ, వరుణ పూజ, గణేష పూజ వంటి పూజలు నిర్వహించనున్నారు. జనవరి 19న Ayodhya రామ మందిరంలో యజ్ఞ అగ్నిగుండాన్ని స్థాపించనున్నారు. జనవరి 20న వివిధ నదుల నుంచి సేకరించిన నీటితో గర్భగుడిని పవిత్రం చేయనున్నారు. ఇక ఈ నెల 21వ తేదీన జలాదివాసం చేస్తారు. జలాదివాసం అంటే యజ్ఞం చేసిన తర్వాత ప్రత్యేక పూజల మధ్య Ayodhya శ్రీరాముని విగ్రహాన్ని 125 కలశాలతో అభిషేకం చేస్తారు. జనవరి 22న Ayodhya రామమందిర ప్రారంభోత్సవంలోని ప్రధాన కార్యక్రమమైన రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. జనవరి 22న మధ్యాహ్నం 12:29:08 నుంచి 12:30:32 మధ్య 84 సెకండ్ల పాటు రాముని విగ్రహాన్ని Ayodhya గర్భగుడిలో స్థాపించనున్నారు. ఇది అత్యంత అద్భుతమైన ముహూర్తంగా పరిగణించారు. జనవరి 24వ తేదీ నుంచి Ayodhya రాముడిని దర్శించుకునేందుకు భక్తులకు అనుమతినిచ్చారు.